జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 8వ అధ్యాయము అక్షర పరబ్రహ్మయోగము 20వ శ్లోకము. పరస్తస్మాత్తు భావోన్యో వ్యక్తో వ్యక్తాత్ సనాతనః యస్స సర్వేషు భూతేషు నశ్యత్సు న వినశ్యతి. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ అక్షర పరబ్రహ్మ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ఆత్మసాక్షాత్కారమును కోరుకునేటటువంటి వారు పొందే ఆత్మ యొక్క వైశిష్ట్యాన్ని చెబుతూ ఉన్నాను, విను. ఈ ఆత్మ ప్రకృతి కంటే కూడా గొప్పనైనటువంటిది, విలక్షణమైనటువంటిది. అంతేకాకుండా జ్ఞానమే ఆకారముగా కలిగినటువంటిది ఈ ఆత్మ. మనస్సుకి కూడా గోచరించనటువంటిది, ఇంద్రియములకు కూడా వ్యక్తము కానటువంటిది, ఉత్తమమైనటువంటిది ఈ ఆత్మ. నిత్యనూతనముగా ఉండేటటువంటిది ఆత్మ. ఈ ఆకాశాది భూతాలన్నీ నశించినా వాటిలోనే ఉంటూ కూడా నశించనటువంటిది, పరిశుద్ధమైనటువంటిది ఈ ఆత్మ అంటూ శ్రీకృష్ణ పరమాత్మ ఆత్మ సాక్షాత్కారమును పొందటము కోసము తనని ఆశ్రయించినటువంటి వారు పొందే ఆత్మ ఎంత విశిష్టముగా ఉంటుందో అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ యొక్క ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ ఆత్మ వైశిష్ట్యాన్ని, అంటే మన యొక్క స్వరూపము యొక్క వైశిష్ట్యాన్ని పదే పదే జ్ఞాపకము చేసుకునే ప్రయత్నము చేస్తూ మనము భగవంతుడిని చేరటమే ప్రధానమైనటువంటి లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుని మాత్రమే శరణు వేడుకుంటూ ఆ భగవానుడు పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
పరస్తస్మాత్తు భావోన్యో వ్యక్తో వ్యక్తాత్ సనాతనః యస్స సర్వేషు భూతేషు నశ్యత్సు న వినశ్యతి. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 10వ స్కంధము దశమ స్కంధములో 68వ రోజు సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, వసుదేవుడు నందుడిని ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. ఓ నందా, నా కుమారుడు బలదేవుడు సుఖంగా ఉన్నాడా?
ఈ లోకములో సరి అయినటువంటి బంధుమిత్రులు ఉంటే వారి ద్వారా కూడా వేదములో చెప్పబడిన కార్యములు చేసే వీలు ఉంటుంది. తద్వారా ధర్మార్థ కామములు నెరవేరుతూ ఉంటాయి. అంతేకాకుండా ఎవరినైతే మనము బాగా ప్రేమిస్తామో వారు సుఖంగా ఉంటేనే కదా మనము సుఖంగా ఉంటాం. లేదంటే మనకు కూడా సుఖం అనిపించదు అని వసుదేవుడు అనగానే నందుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. అహో తే దేవకీ పుత్రాః కంసేన బహవో హతాః. ఓ వసుదేవా, మీకు పుట్టినటువంటి సంతానాన్నంతటినీ కంసుడు వధించాడు అని విన్నాను. దానికి చాలా విచారిస్తున్నాను. చివరగా పుట్టిన నీ కుమార్తె ఆకాశములోనికి వెళ్ళింది అని కూడా విన్నాను. ఇవన్నింటికీ నూనం హి అదృష్టనిష్ట అయం అదృష్టపరమః. అన్నింటికీ అదృష్టమే కారణము కదా. సుఖ దుఃఖాలు అనేటటువంటివి అదృష్టం వలననే కలుగుతూ ఉంటాయి. అయితే మనము దైవము మీద విశ్వాసాన్ని పెట్టుకోవాలి. అట్లా విశ్వాసాన్ని పెట్టుకొని వీటన్నింటినీ భరిస్తూ సహిస్తూ ఉండాలి. ఎందుకంటే మనమంటూ చేయగలిగినటువంటిది ఏమీ లేదు కదా అని నందుడు అనగానే వసుదేవుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ నందా, నువ్వు కంసునికి పన్ను చెల్లించడానికి వచ్చావు. జనపతి కరియడితివి మము కనుగొంటివి మేము నిన్ను గొంటిమి మేలయ్యన్ పొమ్మింకన్ గోకులమున ఉత్పాతములు దోచు. ఓ నందా, కంసునికి పన్ను చెల్లించావు, నన్ను కలిశావు. ఇక నువ్వు ఎక్కువ రోజులు ఇక్కడ ఉండకూడదు. వెంటనే వ్రజానికి వెళ్ళిపో, అక్కడ కొన్ని ఉపద్రవాలు రాబోతున్నాయి అని అనగానే ఇక్కడ వెంటనే నందుడు తన గోపాలకులతో కలిసి వ్రజానికి బయలుదేరాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 8వ అధ్యాయము 20వ శ్లోకము. పరస్తస్మాత్తు భావోన్యః వ్యక్తో వ్యక్తాత్ సనాతనః. యస్స సర్వేషు భూతేషు నశ్యత్సు న వినశ్యతి. పరస్తస్మాత్తు భావోన్యః వ్యక్తో వ్యక్తాత్ సనాతనః. యస్స సర్వేషు భూతేషు నశ్యత్సు న వినశ్యతి. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.